Hello guys, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి మనం Potato Wedges అనేది ప్రిపేర్ చేసుకుందామా. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి 2 potatoes and salt, chilli flakes, oil. ఇందాక చెప్పిన పొటాటోస్ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ పొటాటోస్ అనేది బాయిల్డ్ వాటర్లోకి వేసేయాలి. ఇలా 50% ఉడికించుకున్న పొటాటోస్ అయితే మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు అయితే మనం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత కొద్దిగా ఆయిల్, తర్వాత కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా అయితే మనం చూపించిన చిల్లీ ఫ్లేక్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని మనం ఎయిర్ ఫ్రైయర్లో అనేది పెట్టుకోవాలి. ఇలా అన్ని మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ ముక్కలు అనేవి మనం ఎయిర్ ఫ్రైయర్లో అనేది పెట్టుకోవాలి. ఇదైతే ఇలా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకొని మనమైతే ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇక్కడ 180 అండ్ ఇక్కడ 15 మినిట్స్ అనేది పెట్టుకోవాలి. ఫైనల్గా Potato Wedges అయితే రెడీ అయిపోయాయి.